This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో మహర్షి అవంతి వాళ్ళకు జరిగిన పెళ్లి గురించి మాట్లాడుతూ ఉండగా దామోదర్ వాళ్ళ మాటలు వింటాడు కదా. ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number 77. వాళ్ళ పెళ్లి జరుగుతుంటే మనకు జరిగిన పెళ్ళి, మీరు నా మెడలో తాళి కట్టడం అంతా గుర్తొచ్చింది మహర్షి గారు అని అంటుంది కన్నీళ్లతో కోపంగా చూస్తూనే. ఆ మాటలకి దామోదర్ గుండెలు బాదుకుంటూ వామ్మో వామ్మో, వీరిద్దరికీ పెళ్లి కూడా అయిపోయిందా అంటూ షాక్ అవుతుంటాడు. తన కన్నీళ్లకు మహర్షి జాలిగా చూస్తుంటాడు. మీరు మంచివారు అయ్యుంటే మీతో కలిసి ఆనందంగా జీవితాన్ని పంచుకునేదాన్ని. ఈ ఊపిరి ఆగిపోయే వరకు మీరే ప్రాణంగా బతికేదాన్ని. కానీ నా ఆనందాలన్నీ మీ కారణంగా కన్నీళ్ళ రూపంలో ఆవిరైపోతుంటే బాధగా ఉంది. అసలు నేనెందుకు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నానా అని ఈ క్షణం అనుకుంటున్నాను అని అంటుంది బాధపడుతూ. అవంతి మాటలు మహర్షి మనసుని బాధ పెడుతున్నా తిరిగి ఏమీ మాట్లాడలేకపోతుంటాడు. కానీ వీళ్ళ మాటలు ఒక్కొక్కటి వింటున్న దామోదర్ మాత్రం షాక్ అవుతుంటాడు. అసలు మీరు మా ఊరు ఎందుకు వచ్చారు? నా చెల్లెలు పంతం పట్టి నన్ను మీతో ఎందుకు ముడిపెట్టిందోనని ప్రతి క్షణం బాధపడుతూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మర్చిపోదామని అనుకుంటూనే ఉన్నాను. కానీ అది అసలు సాధ్యపడటం లేదు. ఏదో ఒక వంకతో మనం కలుస్తూనే ఉన్నాము, మాట్లాడుకుంటూనే ఉన్నాము. మీరు నా మెడలో తాళి తెంపినా కూడా మన మధ్య జరిగిన ఆ పెళ్లి బంధం గుర్తు వస్తూనే ఉంది. అసలు జరిగిపోయిన ఈ గతమంతా ఒక కల అయితే బాగుండు అనిపిస్తుంది. కానీ మనం అనుకున్నంత మాత్రాన అది కలగా మిగిలిపోదు కదా. ఇది నిజమని అనుక్షణం దహించి వేస్తూనే ఉంటుంది. నా టైం బాగలేక ఇలా జరిగింది అని ఊరుకొని కన్నీళ్ళు పెట్టుకోవడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పి కన్నీళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దామోదర్ అదంతా ఆశ్చర్యంగా విని మహర్షి వైపు చూసేసరికి మహర్షి కళ్ళలో కూడా కన్నీళ్ళు కనిపిస్తుంటాయి. దామోదర్ అది చూసుకుని సంతోషపడుతూ, ఈ మహర్షికి వెనక ముందు ఎవ్వరూ లేరనుకున్నాను. కానీ ఇప్పుడు ఇతని వీక్నెస్ అవంతి అని ఆ కన్నీళ్ళు చెప్తున్నాయి అని అనుకుంటాడు. గౌతమ్ కూడా అవంతి కోసం వెతుక్కుంటూ వస్తుండగా ఎదురుగా వస్తున్న అవంతిని చూసి, ఎక్కడికి వెళ్ళావు అవంతి అని అడుగుతాడు. అది అక్కడ చల్లటి గాలి వేస్తుంటే వెళ్ళాను గౌతమ్ అని అంటుంది. నువ్వు ఇంకా భోజనం చేయలేదు కదా, అందుకే నీకోసం వెతుక్కుంటూ వస్తున్నాను. వచ్చిన బంధువులందరూ భోజనం చేయటం పూర్తయింది. పెళ్లి జంటతో కలిసి వాళ్ళ ఫ్యామిలీ మన ఫ్యామిలీ ఉంది. అందరం కలిసి భోజనం చేద్దాం పద అవంతి అంటాడు గౌతమ్.
నాకు తినాలనిపించడం లేదు గౌతమ్, మీరు వెళ్ళి కానివ్వండి అని అంటుంది. అదేంటి భోజనం చేయకుండా ఎలా ఉంటావు? అదేమీ కుదరదు అని అంటాడు కాస్త మొండిగా. ఆకలిగా లేదు గౌతమ్ అని అంటుంది. లంచ్ టైం అయితే ఆకలి లేకుండా ఎందుకుంటుంది? నువ్వు ఇంకా ఏమీ మాట్లాడకుండా పద, అమ్మ వాళ్ళు కూడా నీకోసం వెయిట్ చేస్తున్నారు అంటూ అవంతి చేపట్టుకుని తీసుకుని వెళ్తుంటాడు. మహర్షి అది చూసి కాస్త సంతోషపడుతూ, నీ దృష్టిలో భర్త దుర్మార్గుడైనా నీకు మంచి స్నేహితుడు దొరికాడులే అవంతి అని అనుకుంటాడు. దామోదర్ అదంతా గమనిస్తూ, ఇదంతా తెలియని మా గౌతమ్ తను ఇంకా స్నేహితురాలిగా చూస్తున్నాడు. ఈ బాంబు పేలినాడు ఏమవుతుందో అని అనుకుంటాడు. పెళ్లి జంటతో కలిసి బెనర్జీ గారి ఫ్యామిలీ, గౌతమ్ ఫ్యామిలీ ఎదురెదురుగా కూర్చొని భోజనం చేస్తుంటారు. అవంతి గౌతమ్ వాళ్ళతో పాటు కూర్చుంటే మహర్షి బెనర్జీ గారి వాళ్ళతో పాటు కూర్చుంటాడు. అలా అవంతి మహర్షి ఎదురెదురుగా కూర్చోవటం అవుతుంది. ఇద్దరు మొహాలు చూసుకుంటారు. అవంతి ఇంకా అదే బాధతో ఉంటే, బాధపడకుండా భోజనం తిను అన్నట్టుగా మహర్షి కళ్ళతో సైగ చేస్తాడు. అవంతి కాస్త కోపంతో మౌనంగా ఉండిపోయి భోజనం చేయటం మొదలు పెడుతుంది. తను తినడం చూసి మహర్షి కూడా తృప్తి పడుతుంటాడు. మరోపక్క ప్రమోద్ గౌతమ్తో కలిసి భోజనం చేస్తూ, రిటర్న్ వెళ్ళేటప్పుడైనా అవంతిని నా కారులో తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటాడు. గౌతమ్ వాళ్ళతో కలిసి భార్య పక్కన కూర్చున్న దామోదర్ కూడా మహర్షి అవంతిని గమనిస్తూనే ఉంటాడు. ఇక బెనర్జీ గారి వాళ్ళతో కూర్చున్న వెంకట్ మిథున ఇద్దరు రుసరుసలాడుతూనే భోజనం చేస్తుంటారు. సాయంత్రానికి ఎవ్వరి వెహికల్లో వాళ్ళు తిరిగి ప్రయాణం మొదలు పెట్టబోతుంటారు. అవంతి పెళ్లి జంటతో నిలబడి వెహికల్ కోసం చూస్తూ ఉండగా, మీరు నా కార్లో రండి అవంతి గారు అంటాడు ప్రమోద్. లేదు ప్రమోద్, నేను వెంకట్ మిథునాతో వాళ్ళ కారులో వెళ్తాను అని అంటుంది. సుచరిత అక్కడికి వచ్చి, అవంతిని మిథున వాళ్ళతోనే వెళ్ళనివ్వు ప్రమోద్ అని అంటుంది. అవును ప్రమోద్, ఇప్పుడు అవంతిని మిథున వాళ్ళతోనే పంపించాలి అంటాడు గౌతమ్ కూడా అక్కడికి వస్తూ. అందరూ అలా అనేసరికి మళ్ళీ ప్రమోద్ ఆశలు నిరాశగా మిగిలిపోతూ సరే అనక తప్పలేదు. కొద్దిసేపటికి మహర్షి కారు స్టార్ట్ చేసుకుని వెంకట్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఆపుతాడు. అతను డ్రైవ్ చేయటం ఎందుకు, వేరే డ్రైవర్ని ఎవరినైనా చూద్దాం అంటాడు గౌతమ్ మహర్షితో అవంతిని పంపించడం ఇష్టం లేక. లేదు, పెళ్లి జరిగిన జంటని మహర్షి మాత్రమే తీసుకువెళ్ళాలి. ఏది చేసినా మహర్షి చేతుల మీదగానే చేస్తున్నాం కాబట్టి ఇది కూడా అలాగే జరగాలి అంటాడు బెనర్జీ గారు తులసితో అక్కడికి వస్తూ.
గౌతమ్ దానికి తిరస్కరిస్తూ పోతుండగా సుచరిత వద్దు అన్నట్టుగా ఆపి, సరే అన్నయ్య మీ ఇష్టం అని అంటుంది. మిథున కూడా మహర్షి అంటే ఇష్టం లేకపోయినా కష్టంగా వెంకట్తో కలిసి కారు వెనుక సీట్లో కూర్చుంటుంది. నువ్వు కూడా కారులో కూర్చో మావంతి అంటుంది సుచరిత గారు. సరే ఆంటీ అని చెప్పి గౌతమ్ కూడా బాయ్ చెప్పి మహర్షి పక్క సీట్లో కూర్చుంటుంది. గౌతమ్ అదంతా కష్టంగా ఉన్నా మౌనంగా ఉండిపోక తప్పలేదు. మహర్షి భార్య వైపు ఒక్కసారి చూసి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. ఆ కారు వెనకనే మిగతా వాళ్ళు కూడా బయలుదేరుతారు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత మహర్షి వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. తులసిగారు కోడలికి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. లోపలికి అడుగుపెట్టిన మిథున దేవుడి దగ్గర దీపారాధన చేసి వచ్చి ఒకసారి ఆ ఇల్లుని చూసినా మళ్ళీ ఇప్పుడు ఆ ఇల్లును కొత్తగా చూస్తుంటుంది. మిథున పెరిగిన లగ్జరీ స్టేటస్కి ఆ ఇల్లు చాలా తక్కువగా అనిపిస్తుంటుంది. మీ అత్తగారి ఇల్లు బొమ్మరిల్లులాగా పొందిగ్గా అందంగా ఉంది కదా మిథున అని అడుగుతుంది అవంతి. అవును, ఈ ఇల్లంతా కలిపినా మా ఇంట్లో నా రూమ్ అంతా ఉండదు అని అంటుంది ఇల్లంతా చూస్తూ. మిథున అలా అనేసరికి అందరి మనసులు ఒకలా అనిపిస్తాయి. తులసి, బెనర్జీ గారు ఒకరికొకరు చూసుకొని మౌనంగా ఉండిపోతే వెంకట్ మాత్రం కోపంగా చూస్తూ, మన ఉండబోతున్న ప్లాట్ కూడా ఇలాగే ఉంటుంది. ఇక నుంచి నువ్వు చిన్న ఇంట్లో ఉండటానికి అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పి రూములోకి వెళ్ళిపోతాడు. వెంకట్ అలా చెప్పడం, పైగా అందరి మొహాలు ఒకలా ఉండటం మిథున గమనించి, నేనేదో క్యాజువల్గా అన్నాను, ఏమీ అనుకోకండి అని అంటుంది. తులసి నవ్వుతూ కోడల్ని దగ్గరకు తీసుకుని, అంత పెద్ద ఇంట్లో నుండి వచ్చి ఈ ఇల్లుని చూస్తే నీకు అలాగే అనిపిస్తుందిలేమ్మా, నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో, అమ్మ అవంతి మిథునాని ఆ పక్కనున్న రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్తుంది. సరే పిన్ని అని చెప్పి రా మిథున అంటూ మిథునాని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. వెంకట్ పెళ్లి బట్టలు విప్పుతూ, ఎంత తొందరగా ఈ దుష్టశక్తిని ప్లాట్లోకి తీసుకుని వెళ్తే అంత మంచిది, లేదంటే ఇలాగే మాట్లాడి అమ్మా నాన్న మనసుని బాధ పెట్టేటట్టుగా ఉంది అని అనుకుంటాడు. ఇలా 3 రోజుల తర్వాత వెంకట్ మిథున లగేజ్తో కొత్త హౌస్కి వస్తారు. అది డబుల్ బెడ్రూమ్ హౌస్. మిథున ఆ హౌస్ చూస్తుండగా, ఇక్కడ ఎవరి రూమ్ వాళ్ళది మాత్రమే కాదు, ఎవరి వంట కూడా వాళ్ళది. నా వంట నేను చేసుకోగలను, నా పనులు నేను చేసుకోగలను అంటాడు తన వైపు సైడ్ లుక్ ఇస్తూ.
మంచిది, నీకు వండి పెట్టడం, సేవలు చేయటం నాకు కూడా ఇష్టం లేదు అని అంటుంది. మొగుడికి వండి పెట్టాలంటే ఇష్టం ఉండదంట అని మనసులో కోపంగా తిట్టుకొని, కాకపోతే ఇక్కడ కూడా ఒక కండిషన్ అంటాడు. మళ్ళీ కండిషన్ ఏంటి అని అడుగుతుంది. నీ ఉద్యోగం పేరుతో నువ్వు మీ అన్న దగ్గర నుంచి లక్షల జీతాలు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ డబ్బు నీ కోసం కానీ ఈ ఇంటి కోసం కానీ ఖర్చు పెట్టడానికి వీల్లేదు. ఈ ఇంటి ఖర్చంతా నా బడ్జెట్తోనే వెళ్ళిపోవాలి. నువ్వు పెట్టుకునే బొట్టి బిళ్ళ దగ్గర నుంచి కట్టుకునే శారీ వరకు నాకున్న స్తోమతతో నేనే కొనిపెడతాను. వాటినే నువ్వు ధరించాలి. అలా కాదని నీ ఇష్టం వచ్చినట్టుగా జమీందారీతనం చూపించాలని చూసావంటే మాత్రం మనకు జరిగిన పెళ్ళి 3 రోజుల మురిపం లాగానే ఉంటుందని గుర్తుపెట్టుకో అని వార్నింగ్ లాగా చెప్పి వెంకట్ తన లగేజ్ తీసుకుని రూములోకి వెళ్ళిపోతాడు. ఈడియట్, ఆడదాని మెడలో తాళి కట్టగానే ఈ మగాలకి కొమ్ములు వస్తాయేమో. అయినా ఈ అష్టదరిద్రుడికి పెళ్లి కంటే ముందే కొమ్ములు ఉన్నాయిలే. మొగుడనే పొగరు చూపిస్తూ ఎంత డిమాండ్గా చెప్పి వెళ్తున్నాడు చూడు అని తిట్టుకొని తన లగేజ్ తీసుకుని ఇంకొక రూములోకి వెళ్ళిపోతుంది. చెల్లెలు పెళ్లి తర్వాత గౌతమ్ దిగులుగా మారిపోయి కూర్చొనుంటే సుచరిత వచ్చి కొడుకు పక్కన కూర్చొని, మిథున గురించే ఆలోచిస్తున్నావా గౌతమ్ అని అడుగుతుంది. అవునమ్మా, నా చెల్లెలకి ఒక మామూలు మధ్యతరగతి వ్యక్తిని భర్తగా తీసుకొస్తానని అస్సలు ఊహించలేదు. ఏంటో నా చెల్లెల లైఫ్ ఇలా అయ్యేసరికి తట్టుకోలేకపోతున్నాను అంటాడు బాధపడుతూ. నీ చెల్లెల మీద నీకున్న ప్రేమ నిన్నిలా మాట్లాడిస్తుంది గౌతమ్. ఈ పెళ్లి జరగటం నాకు కూడా అంత ఇష్టం లేకపోయినా మనకి పరిస్థితులు అలా వచ్చాయి. పైగా మీ నాన్న ఈ పెళ్లి నిర్ణయం తీసుకునేసరికి మనం మాట్లాడకుండా ఈ పెళ్లిని జరిపించాము. కానీ సరిగ్గా ఆలోచిస్తే ఇలా పెళ్లి చేయటం కూడా కరెక్టే గౌతమ్. ఆడపిల్ల మీద నిందపడి మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం ఆ నింద ఏదో రకంగా తనని బాధ పెడుతూనే ఉంటుంది. అందుకే మీ నాన్నగారి నిర్ణయానికి నేను కూడా అడ్డు చెప్పలేకపోయాను. వెంకట్ని మనం చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాం కాబట్టి మిథున జీవితం హ్యాపీగానే ఉంటుందిలే, నువ్వు బాధపడకు అంటూ ధైర్యం చెప్తుంది. కానీ గౌతమ్ మిథున వెంకట్ మీడియాకి దొరికిపోయిన సందర్భం గుర్తు చేసుకుని, నా చెల్లెలి జీవితం నాశనం కావాలని ఎవరో అలా చేశారు, వాళ్ళు ఎవరు అనేది ముందు ముందు తెలియకపోదు అని కోపంగా అనుకుంటాడు. మిథున పెళ్ళి అయిపోయింది గౌతమ్, ఇక నీ పెళ్ళే ఉంది. ఇప్పటి నుండి ఇక నీ పెళ్లి గురించి కూడా ఆలోచించు అంటుంది సుచరిత.
తన పెళ్లి గురించి అనగానే గౌతమ్కి తాన్యాతో అనుకోకుండా తన మొదటి ముద్దుని పంచుకోవటం గుర్తొస్తుంది. నీ పెళ్లి కూడా జరిగిపోతే ఇక నేను మీ నాన్నగారు కాస్త ప్రశాంతంగా ఉంటాం గౌతమ్ అంటుంది. నా పెళ్ళి కాదమ్మా, ముందు అవంతి పెళ్లి జరిపించాలి. అవంతి పెళ్లి ప్రమోద్తో అనుకున్నాను కదా, రేపే అవంతితో ఈ పెళ్లి గురించి మాట్లాడతాను అంటాడు. సరే నాన్న, నీ ఇష్టం. అవంతికి ఎవరూ లేరు కాబట్టి తన పెళ్లిని మనమే ఘనంగా చేద్దాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. మిథున స్నానం చేసి వచ్చేసరికి కిచెన్లో నుంచి గుమగుమలు వస్తుంటాయి. అసలే ఆకలిగా ఉన్న మిథునకి ఆ వాసనకి ఇంకా ఆకలి పెరుగుతూ, ఆహా జీడిపప్పు ఉప్మా అనుకుంటాను, స్మెల్ అదిరిపోతుంది. ఎవరి వంట వాళ్ళే చేసుకోవాలన్నాడు. నాకేమో వంట చేయటం అస్సలు రాదు. ఈ అష్టదరిద్రుడు వంట బాగా చేస్తాడని వాసనలోనే అర్థమవుతుంది. నాకు వంట చేయటం రాదని చెప్తే ఎగతాళి చేస్తాడు. ఇప్పుడు నా ఆకలి తీరేదెలా అని అనుకొని ఎవరి వంట వాలేనని ఏదో పైకి చెప్పి ఉంటాడు. బహుశా నాకు కూడా ఉప్మాలో షేర్ ఇవ్వచ్చు. కిచెన్లోకి వెళ్ళి చూస్తే అతను ఒకడి కోసమే చేసుకుంటున్నాడా లేకపోతే నాకు కూడా చేశాడో చూస్తే తెలుస్తుంది కదా అని అనుకొని కిచెన్లోకి ఆశగా వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి కడాయిలో ప్రసాదంలాగా కొంచెం కనిపిస్తున్న ఉప్మాని వెంకట్ స్పూన్తో కలుపుతుంటాడు. అంత కొంచెం ఉప్మా చూడగానే మిథున ఆశలు నీరుగారిపోతుంటాయి. మిథున వచ్చింది వెంకట్ కూడా చూసి, నేను తినాలనుకున్నది చేసుకున్నాను, ఇక నువ్వొచ్చి ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి కడాయిలో ఉన్న ఆ కొంచెం ఉప్మాని శుభ్రంగా ఊడ్చి ప్లేట్లో పెట్టుకొని స్పూన్తో నోట్లో పెట్టుకొని టేస్ట్ చేసి, వావ్ భలే కుదిరింది ఉప్మా అని లొట్టలు వేసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. వెంకట్ లొట్టలు వేసుకుంటూ తినే తీరు చూసి మిథునాకి ఇంకా ఆకలి పెరుగుతూ ఏడుపు మొహంతో చూస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వంటరాని మిథున పరిస్థితి ఇప్పుడేంటి? ఆకలితో అల్లాడిపోవడమేనా? ప్రమోద్ని పెళ్లి చేసుకోమని గౌతమ్ అవంతిని అడిగితే అవంతి రియాక్షన్ ఏంటి? అవంతి విషయంలో దామోదర్ ఎలాంటి స్టెప్ వేయబోతున్నాడు? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.